శ్రీకాకుళం జిల్లాకు రెడ్ అలర్ట్. కలెక్టర్ ఎస్పీతో మంత్రి అచ్చెన్నాయుడు సమీక్ష. శ్రీకాకుళం మెంతా తుఫాన్ ప్రభావంతో శ్రీకాకుళం జిల్లాలో గంటకు 90 నుండి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఎస్పీ మహేశ్వర్ రెడ్డిలతో మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఫోన్ ద్వారా మాట్లాడి పరిస్థితులు తెలుసుకున్నారు. జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో ప్రజలను అప్రమత్తంగా ఉంచాలని మంత్రి అధికారులను ఆదేశించారు. మంగళవారం నుండి భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించాలని సూచించారు. కాలువ గట్లు పటిష్టం చేసి పంట నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని, సాంకేతిక పరిజ్ఞానం వినియోగించి ప్రతి గంటకు తుఫాన్ కదలికలను గమనించాల్సిందిగా సూచించారు. అలాగే వరద ప్రభావిత ప్రాంతాలను ముందుగానే గుర్తించి ఆకస్మిక వరదల అవకాశాలను దృష్టిలో ఉంచుకొని అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉండాలని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు.